ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు తీసుకోండి, జగన్ సెంట్రిక్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు తీసుకోండి, జగనే సెంట్రిక్. రెండు వేల ఇరవై నాలుగు తీసుకోండి, జగనే సెంట్రిక్. రేపు రెండు వేల ఇరవై ఎనిమిది అయినా ఇరవై తొమ్మిది అయినా రేపు కూడా కాబోయేది జగనే సెంట్రిక్. ఇక్కడ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ ఓడారు అన్నారే కానీ chandrababu గెలిచాడు అని ఎవరు అనలా. ఎందుకంటే గెలుస్తాడనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడమే భారతదేశంలో కూడా ఆశ్చర్యకరమైనటువంటి వార్త అయిపోయింది. chandrababu గెలుపు పెద్ద వార్త ఏం కాలేదు. ఎందుకంటే అది chandrababu గెలుపే కాదు, chandrababu గెలిచింది కాదు. ప్రజలకు ముఖ్యం లేదా దేశానికి ముఖ్యం, రాష్ట్రానికి ముఖ్యం. ఏది ముఖ్యం అంటే జగన్ ఓడాడు. ఎందుకు ఓడాడు? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని ప్రజలకు, పేద ప్రజలకు ఇంత అండగా నిలిచి కూడా అతను ఓడిపోవటం ఏంటనే దాని మీదే చర్చ జరిగింది. ఈ రోజున అదే రకమైనటువంటి చర్చ కొనసాగుతూ ఉండటానికి కారణం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా పది నెలలు అయినా కానీ జగన్మోహన్ రెడ్డి సెంట్రిక్గా జగన్మోహన్ రెడ్డి పైనే రాజకీయాలు చేయటం, ఏది సాంస్కృతిక కార్యక్రమాల్లో సైతం జగన్మోహన్ రెడ్డిని ఆడిపోసుకోవటం, జగన్మోహన్ రెడ్డిని కేంద్ర బిందువుగా చేసి జగన్నామ స్మరణ చేయటం మనం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి సెంట్రిక్గానే రాబోయే ఎన్నికలు కూడా జరగబోతున్నాయని చెప్పి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు జగన్ని జగనే ఓడించుకున్నాడు, జగన్ ఎవరు ఓడించలేరు, జగన్ని నమ్ముకొని మా భవిష్యత్ అంతా నాశనమైంది అని కొంతమంది కుహనా నాయకులు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పేలుతా ఉన్నారు. వాళ్ళందరికీ నేను సమాధానం ఒకటే చెప్పదలుచుకున్నా, కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు అంటా ఉన్నారు. అరే రెండు లక్షల అరవై ఆరు వేల మంది ఏదైతే ఈ వాలంటీర్స్ పెట్టారో రెండు లక్షల అరవై ఆరు వేల మందిని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారా? విపక్షాలు చెప్పలేదా? మొత్తం టోటల్గా వైసీపీ కార్యకర్తలే అన్నారు కదా. సరే, ఒక టెన్ పర్సెంట్ తీసేసిన నైంటీ పర్సెంట్ అయినా వైసీపీ కార్యకర్తలే కదా. దాదాపు రెండున్నర లక్షల మంది వైసీపీ కార్యకర్తలకు నెల నెల ఐదు వేల రూపాయలు అప్పజెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకి న్యాయం చేసినట్లు కదా? పైగా మరికొందరు నేతలు అంటూ ఉంటారు, ఏమని? జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు నమ్మాడు, కార్యకర్తలను వదిలేశాడు, వాలంటీర్ల వల్ల మేము ఓడిపోయామంటారు. ఆ వాలంటీర్లను ఎవరు పెట్టారండి? ఎమ్మెల్యేలు కదా? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారా వాలంటీర్లు? ప్రతి ఒక్క వాలంటీర్కి అడ్రస్లు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నియమించారా? మీకు నచ్చిన, మీరు మెచ్చిన, మీకు ఇష్టమైనటువంటి వాళ్ళని మీరు పెట్టుకున్నారా లేదా? యాభై కుటుంబాలలో పూర్తి సమాచారం మీకు అందిస్తారు. వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు, ఎవరికి ఓటేస్తారు పూర్తిగా మీకు సమాచారాన్ని ఇస్తారు, మీ కంట్రోల్లో ఉంచుతారు అనుకున్న వ్యక్తుల్ని మీరు జాగ్రత్తగా ఆచితూచి ఎంపిక చేసుకున్నారు కదా. చోటా మోటా నాయకులు, తృతీయ శ్రేణి నాయకులు రికమెండేషన్స్ కూడా కాదని, ఏ నీకేం తెలుసు, మాకు పలానోళ్ళు కావాలి అని చెప్పేసి మీరే పెట్టుకున్నారు కదా. మీరే పెట్టుకున్నటువంటి వ్యక్తులు మీకే పని చేయకపోతే అది మీ చేతకంతనం కదా. అంటే మీరు వాలంటీర్లను పెట్టుకుంటే మిగతా కార్యకర్తలందరినీ వదిలేయమని చెప్పేసి ఏమన్నా చెప్పాడా జగన్మోహన్ రెడ్డి గారు? మిగతా కార్యకర్తలను పట్టించుకోవద్దని జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏమైనా చెప్పారా? లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఎనభై వేల పైచీలకు మెజార్టీ వచ్చింది. ఈసారి అరవై వేల పైచీలకు మెజార్టీ వచ్చింది పులివెందుల్లో. అంటే ఇరవై వేల మంది ప్రతి నియోజకవర్గంలో, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై వేల మంది వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేసినట్టుగా గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఇరవై వేల మంది వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయటానికి కారణం ఎవరండి? మీరు చేసినటువంటి ప్రచారం కాదా? కార్యకర్తలను పట్టించుకోవట్లేదు, కార్యకర్తలను పట్టించుకోవట్లేదు, వాలంటీర్లు అంతా చూసుకుంటు వాలంటీర్లను ఏ రకంగా మీకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పాడు? వాలంటీర్ల సా సాయంతో ప్రజల స్థితిగతులను తెలుసుకోండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, గడప గడపకు చెయ్యండి, ఇంటింటికి వెళ్ళండి, అవసరమైతే నిద్రలు చేయండి, వాళ్ళతోనే ఉండండి అని చెప్పారు కదా. ఎవరున్నారు? ఎంతమంది ఉన్నారు? ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడమే కానీ ఆ కార్యక్రమాన్ని చేయలేకపోయి ఉండవచ్చు. అందువల్ల ఆయనకు కూడా ఒక ఇరవై వేలు తగ్గి ఉండవచ్చు.
కానీ మీరు గతంలో నలభై వేలు యాభై వేల మెజార్టీతో గెలిచిన వాళ్ళు కూడా బొక్కబోర్ల పడ్డారు, ఓడిపోయారంటే మీ మీద మీరు ఏం చేశారు, మీరు ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకతని అటు కార్యకర్తల నుంచి ప్రజల నుంచి కొని తెచ్చుకున్నారనేది ఒకసారి గమనించండి. అంతేగాని ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం, మా ఓటమికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అనేటటువంటి మాటలు మాట్లాడకండి. ఇకపై చాలా జాగ్రత్తగా మీరు పనిచేయండి, పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయండి. అంతేగాని మంచి అయితేనేమో మీ మీ వంతు, చెడు అయితేనేమో జగన్మోహన్ రెడ్డి గారికి నెట్టేయటం అనేది ప్రతిపక్షాలకు అలవాటుగా మారింది.